హాయ్ అండి, కుక్కర్ పైన విజిల్ కాదు ఇలా గ్లాస్ పెట్టి చూడండి, చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ టిప్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను.
చిన్న రిక్వెస్ట్ అండి, కొంచెం వాయిస్ అయితే తేడాగా ఉంది, కొంచెం కోల్డ్గా ఉందండి, వాయిస్ కొంచెం తేడాగా ఉన్నాయి, ఏమీ అనుకోవద్దు ఫ్రెండ్స్.
ఎటువంటి బ్యాడ్ కామెంట్స్ ఏం పెట్టకండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. కందిపప్పు మనం ఈ విధంగా డబ్బాలో స్టోర్ చేసుకునేటప్పుడు ఒక్కోసారి పురుగు వచ్చేసి పాడైపోతూ ఉంటుంది. అలా పురుగు రాకుండా పాడవకుండా ఉండాలి అంటే ఇలా మనం సరుకులు తెచ్చుకున్నప్పుడు ప్యాకెట్ ఓపెన్ చేసి డబ్బాల్లో పోసుకున్న తర్వాత ఇలా ఎండుమిర్చిని కానీ లేదంటే బిర్యానీ ఆకు ఉంటుంది కదండి, మనం బిర్యానీలో వేసుకునే ఆకు ఉంటుంది కదా, అంటే ఆ ఆకుని ఈ విధంగా కందిపప్పులో పెట్టేసామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి పురుగు రాకుండా పాడైపోకుండా ఎక్కువ రోజులు కందిపప్పు స్టోర్ ఉంటుందండి. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పెరుగు తోడు పెట్టుకున్నప్పుడు ఒక్కోసారి మనకి పులుపు వచ్చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎక్కువగా ఎండగా ఉంటుంది కదండి. ఎండగా ఉన్న టైంలో ఎక్కువగా మనకి పెరుగు అనేది పులుపు వచ్చేస్తూ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టకపోతే బయట ఉంటే ఇలా పులుపు అనేది వచ్చేస్తూ ఉంటుంది. పులుపు రాకుండా టేస్టీగా ఉండాలి అంటే ఇలా కొబ్బరి ముక్కని పెరుగులో పెట్టేసామనుకున్న ఒక నైట్ అంతా అలా ఉంచినా కూడా పులుపు రాకుండా చక్కగా ఉంటుందండి. ఒక గిన్నెలో వాటర్ పోసుకొని ఇలాగ లోటాని అంటే ఈ పెరుగు బౌల్ని ఆ వాటర్లో పెట్టేసినా అలా కూడా పులుపు లేకుండా ఉంటుందండి. ట్రై చేయండి. ఈ విధంగా మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా ఇలా ట్రై చేయండి, పులుపు లేకుండా టేస్టీగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. మనకి ఇప్పుడు సీజన్ వారీగా ఎక్కువగా దగ్గులు, జలుబులు, ఫీవర్లు ఎక్కువగా వచ్చేస్తూ ఉన్నాయి కదండి. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా దగ్గు కానీ కఫం కానీ తగ్గిపోవాలి, జలుబు కూడా చక్కగా రిలీఫ్గా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలాగ ఏదైనా ఒక బౌల్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇలా కొద్దిగా హీట్ చేసుకోవాలండి. ఇలా ఈ విధంగా లవంగాల్ని 4 తీసుకుని హీట్ చేసుకోవాలి. ఇలా హీట్ చేసుకున్నటువంటి లవంగాల్ని ఇలాగ స్పూన్లో వేసేసుకొని మెత్తగా ఇలా అంటే చాలండి. ఎందుకంటే బాగా హీట్ వచ్చినాయి కాబట్టి ఇలా మనకి చేత్తో ఈ విధంగా అనగానే ఇలాగ మెత్తగా పౌడర్ లాగా అయిపోతుంది. దీనిలో తేనె దీనిలో కలిపేసుకుని ఒక స్పూన్ వరకు ఈ రెండు కూడా బాగా మిక్సింగ్ చేసుకొని ఉదయం పరగడుపున నైట్ పడుకునే ముందు ఈ విధంగా ఈ మిశ్రమాన్ని కొంచెం మనం తీసుకుని తాగుతూ ఉన్నామనుకోండి, మనకి ఎటువంటి కఫం అయినా దగ్గు అయినా జలుబు అయినా చక్కగా రిలీఫ్ అయిపోతుంది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. నాకు 2 డేస్ నుంచి ఎక్కువగా కోల్డ్ కాఫ్తో బాధపడుతున్నానండి. ఈ విధంగా నేను 2 డేస్ నుంచి ఇదే విధంగా యూజ్ చేసుకుంటున్నాను. నేనైతే రోజుకి 3 టైమ్స్ అయితే ఇలా చేస్తున్నానండి. నాకు దగ్గు కానీ జలుబు కానీ చాలా వరకు రికవర్ అయ్యాయండి. సో మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా మనం ఎటువంటి మెడిసిన్స్ లేకుండా న్యాచురల్గా ఇలా అయితే కఫం అలానే దగ్గు జలుబు ఇవన్నీ కూడా చక్కగా మనకి రిలీఫ్ అయిపోతాయి. ట్రై చేయండి. లవంగాల్లో మంచి ఘాట్ అయితే ఉంటుంది కాబట్టి తేనె కలిపేసి చక్కగా ఈ విధంగా పిల్లలకి ఇచ్చినా కూడా చాలా చక్కగా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే తేనె కూడా కలిపాం కాబట్టి తీయగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఎటువంటి మంట కూడా ఉండదండి. ఎందుకంటే ఇలా వేయించేసాం కాబట్టి ఇలా పౌడర్ చేసుకున్న దానిలో ఇలా తేనె కలుపుకొని త్రాగితే చక్కగా కఫం దగ్గు జలుబు ఇవన్నీ కూడా రిలీఫ్ అయిపోతాయి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం.
మనం కూరగాయలు తెచ్చుకున్నప్పుడు ఇలా పచ్చిమిర్చి కూడా తెచ్చుకుంటూ ఉంటాం కదండి. పచ్చిమిర్చి మనం ఇలాగ క్యారీ బ్యాగ్స్లోనే అలానే ఉంచేస్తే అవి లోపల వాటర్ బబుల్స్ ఏర్పడి తేమ తగిలి కుళ్ళిపోతూ ఉంటాయి. అలా కాకుండా మనం క్యారీ బ్యాగ్స్లో పెట్టకుండా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునేటప్పుడు ఈ విధంగా స్టోర్ చేసుకున్నారనుకోండి, మనకి ఎన్ని రోజులు ఉన్నా కూడా ఫ్రెష్గా ఉంటాయి, కుళ్ళిపోకుండా పాడవకుండా ఉంటాయి. ఏదైనా ఒక బాక్స్ తీసుకుని దాని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకొని ఈ విధంగా పచ్చిమిర్చిని పెట్టుకుని పైన కూడా ఒక పేపర్ పెట్టేసుకుని మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా కూడా మనకు పచ్చిమిర్చి అనేవి పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. నేను తెలియక ఫస్ట్లో ఎక్కువగా క్యారీ బ్యాగ్స్లో ఇలా పెట్టేసేదాన్నండి. అవి 2 డేస్కు 3 డేస్కు తీసి చూస్తే కుళ్ళిపోయి పాడైపోతూ ఉండేవి. ఎందుకంటే క్యారీ బ్యాగ్స్లో గాలాడక లోపల లోపల వాటర్ బబుల్స్ ఏర్పడి తేమ తగిలి పచ్చిమిర్చి కుళ్ళిపోతూ ఉంటాయండి. అలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం ఎప్పుడు తీసుకున్నా కూడా పచ్చిమిర్చి ఫ్రెష్గా ఉంటాయండి, కుళ్ళిపోకుండా పాడవకుండా ఎక్కువ రోజు స్టోర్ ఉంటాయి. సో ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా క్యారీ బ్యాగ్స్లో కాకుండా బాక్స్లో స్టోర్ చేసుకున్నారనుకోండి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో, మీరు ఎలా స్టోర్ చేసుకుంటారు ఫ్రిడ్జ్లో అనేది చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి ఫ్రెండ్స్. మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా మన రియల్ లైఫ్లో ఎంతగానో యూజ్ అయ్యే అద్భుతమైన టిప్ అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం.
ఒక సిస్టర్ కమెంట్ చేశారు,
రైస్లో పురుగు పట్టకుండా ఏమైనా టిప్ ఉంటే చెప్పక్క అని కమెంట్ చేశారండి. వాళ్ళ కోసమే చిన్న టిప్ అయితే షేర్ చేస్తున్నాను. అదేంటంటే మనం బియ్యం స్టోర్ చేసుకునేటప్పుడు పచ్చి వేపాకు, పచ్చి కరివేపాకు రెండు మిక్సింగ్ చేసేసి రైస్లో పెట్టేసుకున్నాం అనుకోండి, పురుగు రాకుండా పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. ట్రై చేయండి. ఇంకా బాస్మతి రైస్ మనం ఎక్కువ మొత్తంలో తెచ్చుకున్నప్పుడు ఇలాగ డబ్బాలో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఇలా డబ్బాలో స్టోర్ చేసుకునేటప్పుడు ఒక్కోసారి పురుగు వచ్చేసి పాడైపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలి అంటే ఇలా బిర్యానీ ఆకును ఇలా బాస్మతి రైస్లో పెట్టేసామనుకోండి, పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. కరెంటు పోయినప్పుడు మనం ఎక్కువగా కంగారు పడ అవసరం లేకుండా, ఎటువంటి టెన్షన్ పడకుండా ఈ చిన్న ట్రిక్ని చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఒక గ్లాస్, గాజు గ్లాస్ తీసుకొని దానిలో ఒక 4 స్పూన్స్ రైస్ తీసుకోవాలండి. రైస్ వేసుకున్న తర్వాత కొద్దిగా వెలుతుగా ఇలా వాటర్ అయితే తీసుకోవాలి. ఇలా ఈ వాటర్లో మనం కర్రీస్లో యూజ్ చేసుకునే ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ ఈ విధంగా ఒక స్పూన్ వరకు వేసేసుకొని ఇలాగా మనం ఇయర్ బడ్ ఉంటుంది కదండి, ఇయర్ బడ్ తీసుకొని ఈ విధంగా పెట్టేసుకొని ఇలా వెలిగించుకున్నాం అనుకోండి, నైట్ టైంలో మనకి కరెంటు పోయినా కూడా మంచి వెలుతురుగా కనిపిస్తుంది, చూడటానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇప్పుడు నేను లైట్ వేసి చూపిస్తున్నాను, లైట్ తీసి కూడా చూపిస్తున్నాను చూడండి, చక్కగా ఎంత వెలుతురుగా వస్తుందో. సో ఈ విధంగా మనం చూడటానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ట్రై చేయండి. మనకి ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. గ్యాసు ఒక్కోసారి మంట రాక చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది కదండి. ఆ మంట రాక ఇబ్బంది పెట్టేసినప్పుడు మనకి గ్యాస్ స్టవ్ మీద ఏదైనా వంట చేయాలన్నా కూడా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ఎందుకంటే మంట రాదు, ఇలా మనకి త్వరగా ఉడకదు, ఇలా చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఏదైనా ఒక బౌల్ తీసుకొని లేదంటే ఏదైనా ఒక ఎడల్పుగా ఉన్నటువంటి ప్లేట్ తీసుకొని దానిలో హాట్ వాటర్ని తీసుకోవాలండి. అలానే ఇలా బర్నర్స్ని తీసుకొని కొద్దిగా బేకింగ్ పౌడర్, కొద్దిగా సాల్ట్ వేసేసుకొని దీనిపైన ఒక హాఫ్ నిమ్మరసాన్ని కూడా ఇలా పిండుకోవాలండి. ఇలా ఈ హాట్ వాటర్లో కొద్దిగా వెనిగర్ కూడా వేసుకొని ఈ విధంగా ఏదైనా ఒక స్క్రబ్బర్ తీసుకొని ఇలా క్లీన్ చేసేసుకోవాలండి. బర్నర్స్ని చక్కగా క్లీన్ అయిపోతాయి. దీనిలో వెనిగరు, అలానే బేకింగ్ పౌడర్, కొద్దిగా సాల్ట్, నిమ్మరసం ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఇలాగా పాతది టూత్ బ్రష్ తీసుకొని ఈ విధంగా క్లీన్ చేసుకోవాలండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. దీనివల్ల యూజ్ ఏంటంటే మనకి ఎక్కువగా స్టవ్ మీద వంట చేస్తున్నప్పుడు రైస్ కానీ పాలు కానీ టీ కానీ పొంగిపోయి ఇలా బర్నర్స్ నిండా పడిపోతూ ఉంటాయి. అది మనం వెంటనే క్లీన్ చేస్తే ఓకే, క్లీన్ చేయకపోతే అవి హోల్స్ అన్నీ కూడా బ్లాక్ అయిపోయి మనకి త్వరగా మంట అయితే రాదండి. మనం అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకుంటే ఇలా బ్లాక్ అయిపోయినటువంటి హోల్స్ కూడా చక్కగా క్లీన్ అయిపోతాయి కాబట్టి మంట కూడా చక్కగా అన్ని పక్కల కూడా చక్కగా మంట అయితే వస్తుంది. మన పని కూడా ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా కొద్దిగా హాట్ వాటర్లో వెనిగరు, అలానే ఇలా బర్నర్స్ పైన బేకింగ్ పౌడర్, సాల్టు, నిమ్మరసం ఇవన్నీ వేసేసుకొని పాతది టూత్ బ్రష్ తీసుకుని ఈ విధంగా క్లీన్ చేసుకుంటే చూడండి ఎంత ఇలా డస్ట్ అయితే వచ్చిందో మసి మసిగా కనిపిస్తుంది కదండి. ఇలా మొత్తం అంతా కూడా చక్కగా వచ్చేస్తుందండి. సో ఈ విధంగా నేను క్లీన్ చేసేసుకున్న తర్వాత శుభ్రంగా ఇలా వాటర్లో క్లీన్ చేసేసుకొని కాటన్ క్లాత్ తీసుకుని ఈ విధంగా తేమ లేకుండా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఇలా తేమ లేకుండా తుడుచుకున్న తర్వాత బర్నర్ పెడితే స్టవ్కి చక్కగా మనకైతే మంట చక్కగా వస్తుందండి. మనం ఎక్కువగా ఇబ్బంది పడే పని లేకుండా గ్యాస్ కూడా చక్కగా ఆదా అవుతుంది. ఎందుకంటే మనం గ్యాసు అన్ని పక్కల మనకి గ్యాస్ ఈ విధంగా మంట రాకపోతే మనకి ఉడకదు, గ్యాస్ కూడా మనకి ఎక్కువగా వేస్ట్ అవుతుంది. కాబట్టి ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, గ్యాస్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, మన డబ్బు కూడా సేవ్ అవుతుంది. కాబట్టి ఈ విధంగా చక్కగా మన పని కూడా ఈజీగా అయిపోతుంది. ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత బర్నర్స్ పెడితే చక్కగా మనకి మంట అయితే చాలా చక్కగా వస్తుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా మనం ఇలా ఎక్కువగా కెమికల్స్ లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా క్లీన్ చేసేసుకుని ఇలా బర్నర్స్ పెడితే చూడండి, ఇప్పుడు మంట అయితే చక్కగా వస్తుంది. ట్రై చేయండి. రోజు కాఫీ తాగే అలవాటు అయితే అందరికీ ఉంటూ ఉంటుంది కదండి. ఎక్కువగా వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి కాఫీ, టీ అవన్నీ కూడా మనం మానేయాలని అనుకుంటూ ఉంటాము, కానీ మానలేకపోతాం. కానీ మనం కాఫీ తాగిన ఫీలింగే ఉండాలి అంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. కాఫీ మానేసినా సరే మనం ఈ విధంగా తాగామనుకోండి, ఎటువంటి ఎఫెక్ట్ అనేది ఉండదు. ఈ విధంగా కాఫీ వాటర్ ఈ విధంగా కాఫీ కప్పులో కలుపుకునేటప్పుడు బాగా మరిగించుకున్నటువంటి హాట్ వాటర్ని అందులో పోసుకొని తాగామనుకోండి, కాఫీ తాగిన ఫీలింగ్ అనేది ఉంటుంది. కాఫీ మనం మానేసినా కూడా ఈ విధంగా ఈ ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది, ఎటువంటి ఎఫెక్ట్ అనేది ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఇలా మనం అగ్గిపుల్లలు ఒక్కోసారి మనం వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ ఇలా గీసినప్పుడు త్వరగా ఎలగవు కదండి, చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి. ఇలా మనకి వెంటనే ఎలగాలి అంటే దానిలో కొద్దిగా రైస్ వేసేసుకున్నాం అనుకోండి, మనకు కావాల్సినప్పుడు ఈ విధంగా యూజ్ చేసుకున్నప్పుడు చక్కగా వెలుగుతాయి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. నెయిల్ కట్టర్ ఉంటుంది కదండి, నెయిల్ కట్టర్ లోపల ఇలాంటి బ్లేడ్ అయితే ఉంటుందండి, షార్ప్గా ఉంటుంది అది. ఇలాగా దీనిపైన చాకులు షార్ప్నెస్ తగ్గిపోయినప్పుడు కానీ, సిజర్లు షార్ప్నెస్ తగ్గిపోయినప్పుడు కానీ ఈ విధంగా ఈ బ్లేడ్ పైన ఇలా రబ్ చేస్తూ ఉన్నామనుకోండి, చక్కగా షార్ప్నెస్ అయితే పెరుగుతుంది. ఇలా మనం వెజిటేబుల్స్ కట్ చేసినప్పుడు ఒక్కోసారి కూరగాయలు కట్ అవ్వక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఇలా చాకులు కానీ సిజర్లు కానీ ఇలాగ నెయిల్ కట్టర్ పైన ఇలా అనుకుంటూ ఉంటే చాలండి, చక్కగా షార్ప్నెస్ పెరుగుతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. వాటర్ బాటిల్స్ మనం ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. మనకి వాటర్ బాటిల్స్తో చాలా రీయూజ్ ఐడియాస్ అయితే చాలా ఉన్నాయండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా వీడియోలో మన ప్రీవియస్ వీడియోస్లో ఉంటాయి, చూడండి. ఇంకా బాటిల్ని అయితే ఈ విధంగా కట్ చేసేసుకున్నానండి. కింద పార్ట్ వరకు ఇలా ఒక హోల్ అయితే పెట్టుకొని ఈ విధంగా బాటిల్ క్యాప్ పెట్టే విధంగా ఇలా పెట్టేసుకోవాలి. దీనిలో పిల్లలకి పెన్సిల్ కానీ పెన్నులు కానీ ఈ విధంగా వేసేసి ఇలా పిల్లలు స్టడీ చేసే దగ్గర ఆ టేబుల్ పైన పెట్టేసామనుకోండి, వాళ్ళకి అవసరమైనప్పుడు ఈ విధంగా తీసుకుని యూజ్ చేసుకుంటారు. అలానే దీనిలో ఇలాగా ఆర్టిఫిషియల్ ఇలా ఫ్లవర్స్ అయితే ఉంటూ ఉంటాయి కదండి, ఫ్లవర్ వాజుల టైప్లో ఉంటూ ఉంటాయి. అలాంటివి ఇందులో పెట్టేసుకున్నా కూడా చాలా చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇలా యూజ్ చేసుకోవచ్చండి. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా బాటిల్స్ అయితే ఇలా యూజ్ చేసుకోవచ్చండి. మన దీనిలో కిచెన్లో స్పూన్లు వేసేసుకొని చక్కగా పెట్టుకోవటానికి కూడా ఆర్గనైజర్గా బాగుంటుంది. ట్రై చేయండి.
మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇలా మనం బాత్రూమ్ అయితే క్లీన్ చేయాలంటే ఒక టాస్క్ లాగా ఉంటూ ఉంటుంది కదండి. చాలా ఈజీగా సింపుల్గా ఎటువంటి కెమికల్స్ లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా మనకి బాత్రూమ్ అయితే మెరిసిపోయేలా చేసుకోవచ్చండి. అవునండి, మీరు విన్నది కరెక్టే. అంత చక్కగా క్లీన్ అయిపోతుంది. సో మనం ఎక్కువగా రుద్దే పని లేకుండా, చేతితో క్లీన్ చేసే పని లేకుండా చాలా ఈజీగా ఇలా అయితే మురికైతే పోతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దీనిలో పసుపు ఒక అర టీ స్పూన్ వేసుకోవాలండి. బేకింగ్ పౌడర్ ఒక అర టీ స్పూను, అలానే నిమ్మరసం కొద్దిగా కొద్దిగా డెటాల్ కూడా వేసుకొని కొద్దిగా గోరువెచ్చని వాటర్ అయితే కలుపుకోవాలండి. దీంట్లో కొద్దిగా అంటే ఒక అరమూత వెనిగర్ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా ఈ 4 ఇంగ్రీడియంట్స్ అయితే సరిపోతాయండి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత కొద్దిగా హాట్ వాటర్ కలుపుకోవాలి. సారీ అండి, వాయిస్ కొంచెం డిస్టర్బెన్స్గా ఉండొచ్చు. సో ఇలా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ టిప్ చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా హాట్ వాటర్ పోసుకున్నాం కదండి, ఇలా స్పూన్ పెట్టి మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకుని ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టేయాలి. 1 అవర్ తర్వాత ఇలా ఈ లిక్విడ్ని బాత్రూంలో వేసేసి ఇలా బ్రష్ పెట్టి ఇలా అనగానే చక్కగా మనకి లోపల ఉన్నటువంటి మనకి తెలియని క్రిములు ఉన్న, డస్ట్ ఉన్న, బ్యాక్టీరియా ఉన్న అంతా కూడా తొలగిపోతాయండి. ఇలా మనం ఎక్కువగా రుద్దే పని లేకుండా ఈ లిక్విడ్ పోసుకుంటూ బ్రష్ పెట్టి ఇలా అనుకుంటే చాలండి, చాలా ఈజీగా లోపల ఉన్నటువంటి మరకలు కానీ, డస్ట్ కానీ, బ్యాక్టీరియా కానీ, క్రిములు కానీ అన్నీ తొలగిపోతాయి. ఇలా క్లీన్ చేసేసుకుంటూ హాట్ వాటర్ పెట్టి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి క్రిములు ఉన్నా కూడా తొలగిపోతాయండి. ట్రై చేయండి. దీంట్లో పసుపు కూడా వేసాం కాబట్టి ఎటువంటి క్రిములు ఉన్నా కూడా చక్కగా తొలగిపోతాయండి. పసుపు యాంటీబయాటిక్ చాలా చక్కగా వర్క్ అవుతుంది కాబట్టి ఇలా ఎక్కువగా రుద్దే పని లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఎటువంటి గార మరకలైనా ఈజీగా తొలగిపోతాయండి. మీకు నేను వీడియోలోనే చూపిస్తున్నాను చూడండి. మీకు చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే మరకలు అయితే పోతాయండి. మనం ఎక్కువగా రుద్దే పని కూడా ఉండదు. సో ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత హాట్ వాటర్ పెట్టి ఇలా క్లీన్ చేసుకుంటే చక్కగా ఇలాంటి క్రిములు ఉన్న బ్యాక్టీరియా ఉన్నా తొలగిపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. బెండకాయ కర్రీ చేసేటప్పుడు ఒక్కొక్కసారి జిగురు వచ్చేసి ఇలా మనకి కూర కూడా అంత టేస్ట్ అనిపించదు కదండి. కూర మంచిగా టేస్టీగా ఉండాలి, మనకి కర్రీ బాగుండాలి, జిగురు లేకుండా ఉండాలి అంటే ఇలా పుల్లటి పెరుగును ఒక స్పూన్ వరకు వేసేసుకుని ఇలా కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. జిగురు లేకుండా కూడా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా వర్క్ అవుతుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా వాటర్ క్యాన్లో మనం వాటర్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఒక్కోసారి మనం ఎంత క్లీన్ చేసినా దాని లోపల క్రిములు బ్యాక్టీరియా ఉండిపోయి చాలా మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. కాబట్టి ఈ విధంగా క్లీన్ చేసుకోండి. ఇలా వాటర్ క్యాన్లో కొద్దిగా బేకింగ్ పౌడర్ వేసేసి ఒక అరబద్ద ఇలా నిమ్మరసాన్ని కూడా వేసేసి ఆ తొక్క కూడా అందులో వేసుకొని కొద్దిగా రాళ్ళుప్పు, ఒక గుప్పుడు రైస్ వేసేసుకొని కొద్దిగా హాట్ వాటర్ పోసేసుకొని ఒక 5 మినిట్స్ అలా ఉంచేసి 5 మినిట్స్ తర్వాత ఈ విధంగా చక్కగా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, లోపల మనకు తెలియని క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ ఇలా పాకుడు కానీ డస్ట్ కానీ అంతా కూడా చక్కగా రిమూవ్ అయిపోతాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. కిచెన్లో వచ్చినటువంటి వేస్టేజ్ ఉంటుంది కదండి, కూరగాయల తొక్కలు కానీ అలానే ఫ్రూట్స్ తొక్కలు కానీ టీ పౌడర్ కానీ బియ్యం కడిగిన వాటర్ కానీ ఇవన్నీ కూడా ఇలా ఒక దానిలో పోసేసుకొని మనం పిండి దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా మిగిలిపోతూ ఉంటుంది కదండి, ఆ పిండి వాటర్ కూడా ఇవన్నీ కూడా ఒక దానిలో పోసేసుకుని ఒక నైట్ అంతా ఇలా ఉంచుకొని మన గార్డెన్లో కొన్ని పూల మొక్కలు మొదటిని ఈ విధంగా ఇచ్చుకున్నాం అనుకోండి, మంచి క్రాప్ ఉంటుంది, పూలు కూడా కలర్ఫుల్గా పోస్తాయండి. సో ఈ విధంగా మనం వేస్ట్ అని పారబోసే బదులు ఇలా మొక్కలకి ఇచ్చుకున్నాం అనుకోండి, మంచి హెల్తీగా పెరుగుతాయి, మంచి క్రాపు ఉంటుంది, పువ్వులు కూడా కలర్ఫుల్గా పోస్తాయండి. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. సూదిలో దారం ఎక్కించాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదండి. కళ్ళు కనిపించక ఒకరి హెల్ప్ తీసుకుంటూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా చాలా ఈజీగా సింపుల్గా
అయితే ఎక్కించేసుకోవచ్చు. నెయిల్ పాలిష్ ఉంటే చాలండి, చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చు. ఇలా నెయిల్ పాలిష్ తీసుకుని ఈ విధంగా థ్రెడ్కి అయితే ఈ విధంగా చివరిన కొంచెం ఇలా అయితే అప్లై చేయాలండి. కొంచెం డ్రై అయిన తర్వాత ఇలాగ మనం నీటిలోనికి దారం అయితే చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చు. ఎందుకంటే ఇలాగ నెయిల్ పాలిష్ వేయడం వల్ల యూజ్ ఏంటంటే మనకి చక్కగా స్టిఫ్గా ఉంటుందండి, అటు ఇటు మనకి పోకుండా ఇలా స్టిఫ్గా ఉంటుంది కాబట్టి చాలా ఈజీగా సింపుల్గా ఇలా నీళ్ళలోనికి అయితే దారం ఎక్కుతుంది. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మిషన్ సూదికైనా ఈ విధంగా కొంచెం నెయిల్ పాలిష్ అప్లై చేసేసామనుకోండి, అంటే థ్రెడ్కి ఇలా అప్లై చేసేసి తర్వాత నీటిలోనికి ఎక్కించుకుంటే చక్కగా స్టిఫ్గా ఉంటుంది కాబట్టి అటు ఇటు కదలకుండా ఉంటుంది కాబట్టి చాలా ఈజీగా సింపుల్గా ఎక్కుతుంది. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి, వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరొక యూస్ఫుల్ టిప్, సోప్ తీసుకున్న తర్వాత సోప్ బాక్సుల్ని పడేస్తూ ఉంటాం కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలాంటి సోప్ బాక్సులను పడేయకుండా వీటిలో మనం నాప్కిన్స్ పెట్టేసి ఒక చోట పెట్టుకున్నాం అనుకోండి, సెల్ఫ్లో పెట్టుకుంటే ఒక చోటు ఉంటాయి కాబట్టి తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఇలా నాప్కిన్ దీనిలో పెట్టడం వల్ల మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇలా నాప్కిన్ తీసుకున్న ప్రతిసారి కూడా మంచి స్మెల్ అయితే వస్తుంది. ట్రై చేయండి. సో ఇంకా మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. వాటర్ బాటిల్స్ మనం ఎంత క్లీన్ చేసినా వాటిలో ఉన్నటువంటి క్రిములు కానీ డస్ట్ కానీ ఇలా ఉంటూ ఉంటాయి కదండి. ఆ క్రిములు కానీ పాకుడు కానీ అడుగున ఉన్నటువంటి డస్ట్ కానీ పోవాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా బాటిల్స్లో కొద్దిగా బియ్యం వేసేసుకుని, అంటే రైస్ వేసుకుని, కొద్దిగా సాల్ట్ వేసేసుకుని, కొద్దిగా నిమ్మరసం వేసేసుకుని, ఈ విధంగా కొద్దిగా హాట్ వాటర్ పోసుకొని ఇలా మొత్తం కూడా వాటర్ అంతా కలిసేలాగా ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అలా ఉంచేసి, 5 మినిట్స్ తర్వాత ఇలాగా బాటిల్ క్లీన్ చేసే బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్ పెట్టి ఇలా క్లీన్ చేసుకుంటే చక్కగా అడుగునున్నటువంటి పాకుడు కానీ డస్ట్ కానీ క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ మొత్తం కూడా తొలగిపోతాయండి. ట్రై చేయండి. ఇలా ఎక్కువగా పిల్లలకి బాటిల్ మన స్కూల్లో పంపిస్తూ ఉంటాం కాబట్టి ఇలా క్లీన్ చేసుకుంటే క్లీన్ అయిపోతాయి. సో ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా కుక్కర్లో మనం వంట చేసేటప్పుడు ఈ విధంగా మనం వంట చేస్తూ ఉంటాం కదండి. ఇలా ఒక్కోసారి నాన్ వెజ్ వండినప్పుడు కుక్కర్లో నాన్ వెజ్ స్మెల్ వస్తూ ఉంటూ ఉంటుంది. మనం ఎంత క్లీన్ చేసినా కూడా ఆ స్మెల్ అయితే పోదు కదండి. ఇలా ట్రై చేయండి. ఈ విధంగా కుక్కర్ పైన మనం ఏదైనా కుక్కర్లో వంట చేస్తున్నప్పుడు పప్పు కానీ రైస్ కానీ వండుకుంటూ ఉంటాం కదా, ఆ వేడిగా ఉన్నటువంటి కుక్కర్ పైన ఇలా గ్లాసులు కానీ గిన్నెలు కానీ నాన్ వెజ్ స్మెల్ వచ్చే గిన్నెలు కానీ ఇలా గ్లాసులు కానీ ఉంటూ ఉంటాయి కదండి. ఇలా వేడిగా ఉన్నటువంటి కుక్కర్ పైన పెట్టడం వల్ల మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయితే ఉండదు. సో ఒక్కొక్కసారి మనం ఎంత క్లీన్ చేసినా నాన్ వెజ్ స్మెల్ వస్తున్నాయి అనుకున్నటువంటి గిన్నెల్ని ఈ విధంగా వేడిగా ఉన్నటువంటి కుక్కర్ పైన పెట్టడం వల్ల ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయితే ఉండదండి. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ మీకు బాగా నచ్చాయి అనేది కూడా ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. ఎందుకంటే నాకు కూడా నేను ఎలా చేస్తున్నాను అనేది అర్థమవుతుంది, మీకు యూస్ఫుల్గా ఉన్నాయా లేదా అనేది కూడా అర్థమవుతుంది. కాబట్టి ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా తప్పకుండా షేర్ చేయండి. ఆ టిప్స్ నేను చేయడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. Bye bye, thanks for watching.